హలో అండి, అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ నమః. ఈ వీడియోలో మనం వెంకటేశ్వర స్వామి కోలసంబరం గురించి అయితే తెలుసుకుందాము. అది ఎందుకు, ఎలా చేసుకుంటారో అనే విషయాలను, శ్రీ వెంకటేశ్వరుని చరిత్ర గురించి అయితే తెలుసుకుందాము. అసలు ఎప్పుడు చేయించుకుంటారు ఈ కోల సంబరాన్ని, ఆ పూజా విధానం ఏంటో ముందుగా చెప్తాను. నా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేను చేసే మరెన్నో ఆసక్తికర వీడియోలని మీరు చూడొచ్చు. తిరుపతి తీర్థయాత్రలకు వెళ్ళి వచ్చిన వారు సంతోషంగా దీపారాధన జరిపి కొందరు వెంకటేశ్వర ప్రసాదాన్ని ఇచ్చి విందు భోజనాలు ఏర్పాటు చేస్తారు. తూర్పుగోదావరి జిల్లాలో ఈ కోల సంబరం ప్రచారంలో ఉంది. తిరుపతి వెళ్ళి వచ్చిన వారు దీపారాధన రోజున రాత్రిపూట ఈ కథను ప్రదర్శిస్తారు. కోల సంబరం ఎప్పుడు చేయిస్తారంటే కొత్త ఇల్లు నిర్మించుకున్నప్పుడు ఎక్కువగా చేయించుకుంటారు. ఆ గోవిందుడి అనుగ్రహం మన ఇంటిపై ఎల్లప్పుడూ ఉండి వారి అనుగ్రహంతో కుటుంబం అంతా సంతోషంగా ఉండేందుకు ఈ సంబరాన్ని జరిపించుకుంటారు. ఈ ప్రదర్శనకు కొబ్బరాకుల పందిరిని ఇంటి ముందు ఏర్పాటు చేస్తారు. మనం ఇంటిలో చేసిన దీపారాధన కాకుండా విడిగా పళ్ళెంలో అగరవత్తులు, పసుపు, కుంకం, పువ్వులు, అరటిపళ్ళు, అక్షింతలు దీపారాధన చేయడానికి దీపపు కుందును విడిగా పెట్టుకోవాలి. అది ఇంటి బయట దేవుణ్ణి ప్రతిష్ఠించి పూజ చేస్తారు కోల సంబరం చేసేవారు. ఇంటిలో దీపారాధన చేసి బయటకు తీసుకువెళ్ళి కోల సంబరం చేయడానికి వచ్చిన వారు పూజ చేస్తారు. ఇంట్లో దీపారాధన చేసి బయటకైతే తీసుకెళ్తున్నాము ఆ పళ్ళాన్ని. ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఇక్కడ వెంకన్న బాబు చేతిలో ఉండే కర్ర అది. ఆ కర్రను పట్టుకొని పూజ అయితే చేస్తారు. ఇది కర్ర అనే అన్నారు, దానికి ఒక పేరు ఉంటుంది, తెలిస్తే కామెంట్ చేయండి. కథను చెప్పడానికి అయితే ఇద్దరు ఉంటారు. వారి నుదుటి మీద, భుజాలు, రొమ్ములు, చేతుల మీద పెద్ద నామాలను ధరించి నూనె గుడ్డలు చుట్టబడిన రెండు కోలాలను వెలిగించి రెండు కోలాలను తిప్పుతూ ఓరోరి వెంకన్న ఓరి వెంకన్న అని పాడుతూ ఉంటే వీరికి వంతులుగా పెద్ద శబ్దాన్ని ఇచ్చే పెద్ద తాళాలను వాయిస్తూ వంత పాడుతూ ఉంటే ఒక వ్యక్తి వీరి మధ్యలో ఒకరు ఒక చేతిలో పేము బెత్తాన్ని, రెండో చేతిలో నెమలి ఈకల కట్ట పట్టుకుని రంగస్థలంలో వెనక్కు ముందుకు నడుస్తూ అంగవిన్యాసం చేస్తూ జనరంజకంగా కథను సాగిస్తారు. ఈ యొక్క కర్రకు ఇంటిలో వాళ్ళందరూ పసుపు రాసి కుంకుమ బొట్టును పెడతారు.
గోవిందా.
తర్వాత అయితే ఇలా నెమలీకల కట్టను ఇంటిలో వాళ్లకు, అలాగే కథను వినటానికి వచ్చిన వారికి అందరికీ కూడా చుట్టూ నుంచోబెట్టి ఇలా కథను పాడుతూ వారికి నెత్తిపై ఇలా చేస్తూ ఉంటారు. శ్రీనివాసుడికి ఇక్కడ పూజ పూర్తయిన తరువాత అయితే ఆ దీపాన్ని తీసుకెళ్ళి ఇంటిలో అయితే పెడతారు. కోల సంబరంలో బయట పూజ పూర్తయిన తరువాత ఆ పళ్ళాన్ని అయితే ఇంట్లోకి తీసుకెళ్ళి కోల సంబరం చేసేవారు కూడా ఇంట్లోకి వచ్చి వెంకటేశ్వర స్వామి పాటలను అయితే అక్కడ పాడతారు ఇంటిలో. మనం ఎప్పుడైతే కోల సంబరాన్ని చేయించుకోవాలని అనుకుంటామో దేవుణ్ణి మనం ప్రతిష్ఠించి ఆ ప్రతిష్ఠించిన దగ్గర మట్టి మూకుడులో నూనె వేసి అందులో బియ్యం గుడ్డతోని కట్టిన ఒక గుడ్డను కట్టి దీపాన్ని అయితే వెలిగిస్తాము. అది తెల్లవార్లు అది సంబరం జరిగేంత వరకు కూడా వెలుగుతూనే ఉండాలి. సంబరం అయిన తరువాత అయితే ఆ దీపాన్ని తీసుకెళ్ళి గుడిలో పెడతారు.
రాజేశ్వరి రావమ్మ మా ఇంటికి, రాజేశ్వరి అమ్మ పరమేశ్వరి.
వీరు చెప్పే కథ తిరుపతి వెంకన్నకు సంబంధించిన కథ కాదు. అలిమేలు మంగమ్మ, బీబీ నాంచారమ్మ, వెంకన్న బాబుల ప్రణయానికి సంబంధించింది. తెలుగు ప్రజలు ఇదే నిజమైన కథ అని నమ్మి ఎంతో ఆసక్తితో విని ముగ్ధులవుతారు. ఈ కథను కేవలం కథగానే చెప్పడం కాక మధ్య మధ్యలో సునిశితమైన హాస్యంతో చెప్తారు.
నిన్ను కాదు, నిన్ను కాదు. కాదు కదా. బాబురమణ, నీది పేరు మాది నోరునైనా బాబురమణ ఏసారు. నీ వాత బందరు పాడుకున్న వరకు తెల్లవారు అంతపోతుందయ్యా. గోవిందా జరగాదలి గోవిందా.
ఇక్కడైతే ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేతిలోని తమలపాకులను అయితే పెడుతున్నారు. ఆ తమలపాకులను ఏం చేస్తారంటే కాగడా వెలుగుతుంది కదా, ఆ కాగడానైతే చేతిలోని ఉన్న తమలపాకు పైన పెట్టి నీటిని వేస్తారు.
అది ఎలా వేస్తారనేది ఈ వీడియోలో ఒకసారి చూడండి.
పూజ పూర్తయిన తరువాత శ్రీ వెంకటేశ్వర స్వామి కథను చెప్తున్నారు, జాగ్రత్తగా వినండి. శ్రీ వెంకటేశ్వరుని అన్నదమ్ములు ఏడుగురు. వెంకటేశ్వరుడు చిన్నవాడు. శ్రీనివాసులు అని కూడా పిలుస్తూ ఉండేవారట. శ్రీనివాసులు తిమ్మరాజు పేరిందేవిల ఏడవ మగబిడ్డ. శ్రీనివాసుని యొక్క సోదరుల పేర్లు గోవిందరాజులు, పెన్నాడ వెంకన్న శ్రీకాకుళం జిల్లా, ఉప్పాల వెంకన్న పిఠాపురం, బెండపూడి వెంకన్న, యానం వెంకన్న, వాడపల్లి వెంకన్న, ఆఖరివాడుగా శ్రీనివాసుడు జన్మించాడట. కానీ ఈ ఏడుగురు అన్నదమ్ముల కంటే ముందు విజయవాడలో వేంచేసిన కనకదుర్గ తిమ్మరాజు పేరిందేవుల మొదటి సంతానమని ఈ కథను చెప్పే కొంతమంది గురువులు చెబుతూ ఉంటారు. ఇంకా కథ అయితే అయిపోలేదు, ఇది ఒక భాగం. అమ్మవారు నాట్యం చేస్తూ ఉంటే వారి యొక్క కథనైతే చెప్తూ ఉంటారు పక్కన వారు. ఈ అమ్మవారి నృత్యాన్ని అయితే చూడండి, కథను వినండి. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వరుని కథ అయితే వస్తుంది.
రెండు చేతులతో ఆదిశక్తి పుట్టిందండి.
అవునండి,
అప్పుడు కింద భూదేవి లేదండి, ఆ మహాతల్లి ఉండనాకి వీలు లేక
పైన ఆకాశం లేదండి, మసలామని చోటు లేక
అలాగా కుడిరెక్క దాల్చుకుని గూడు కింద కట్టుకుందంట.
గూడు కట్టుకొని
ఆ గూటిలో ఆదిశక్తి అనితా ఉన్నది.
ఎలాగయ్యా?
అంతటికే అంతటికే తిరుగుతున్నాదు తిరుగుతున్నదా.
అలాగా 9 మాసాలు నిగినప్పటికి ఆ గుడ్లో ఎవరు జన్మాలండి?
ఎవరు జన్మాలండి? ముగ్గురు
నాయన పెంచుతానన్నారు రో నాయన. ఈ పాలు తాగిన కొడుకు ఏ అన్నిటి కొడుకుల్నిరా నాయన పెంచుతానన్నారురా నాయన. ఈ పాలు తాగిన కొడుకురా నాయన పాకుతానన్నారురా నాయన. అయ్య బాబోయ్, తల్లిగారి కోపం ఎక్కువ. తిరుమతులు ముగ్గురు ఆకులు అలములో తింటానున్నది. ఆకులు అలములో తింటా అడవులు ఒక కామవృక్ష పండు పుట్టిందంట.
అవును.
కామవృక్ష పండు పుట్టగానే అదే పండు అనుకుని అలా తల్లి.
అందరిలో చిన్నవాడైన వెంకటేశ్వరుడు తల్లిదండ్రులను విడిచిపెట్టి తిరుపతి కొండకు చేరి ఆ కొండ మీదే దేవాలయాలు కట్టించుకున్నాడని, పద్మావతిని, బీబీ నాంచారిని వివాహం చేసుకుని తిరుపతి కొండ మీదే నివాసం ఏర్పరచుకుని శిలా విగ్రహాలుగా మారిపోయారని కథను పూర్తి చేస్తారు.
చేసిన కారణం ఏంటందువా?
ఏమి నారద ఏమి?
ఓయి మునీంద్ర, ఈ త్రిమూడు లోకాల్లో
అవును, లోకాల్లో
నువ్వే గొప్పవాడు అని విర్రవీగిపోతున్నావు. కానీ
కానీ
కానీ ఏంటి నాయన?
నాయనా, చిన్న సందేశం ఉన్నది.
కానీ ఏమి కానీ? సందేశమా? నారద, ఆ సందేశం ఏమిటో వివరించుకో.
ఓయ్,
ఉన్న సత్యమునే పలుకుము,
ఉన్న సత్యాన్నే పలుకుదును, అస్సలు అబద్ధం సత్యమనే పలుకుతాను.
అబద్ధం ఆడరాదు, సత్యమునే పలుకుము. నారద, వారెవరు వివరించము?
ఓయ్, వివరించమంటావా? ఓయి బుగ్గవారసి, బ్రహ్మలోకమున
అది మీదేనా?
ఏమంటివి ఏమంటివి? అతల వితల మహాతల మూలకమల కాని కమల కోల కాని
బూడిద మొక్కడా సేవల ముద్ర ఉంది నాయన.
బూడిద మగవాడా ఒళ్ళంతా బూడిద పాల్గొని ఉంటాడు.
అయ్యో
లేదా శంకరుడు, బోల శంకరుడు నాకన్నా గొప్పవాడా?
ఓయ్ నిన్ను మించిన వాడు.
ఏమి ఏమి శంకరుడు నాకన్నా గొప్పవాడా?
అవునయ్యా.
శంకరుడు నన్ను మించిన వాడా?
ఓయి ముక్కు మారిసి, ఓయి ముక్కు మారిసి, ఓయి ముక్కు మారిసి తపస్సు చేసేవాడు.
తపస్సు తపస్సు చేసిన వాడు, ఆ శ్మశానంలో కూర్చుని తపస్సు చేసేవాడు నాకు అడిగావని నువ్వు
ఏమడిగాడు?
ఒక మామని అయిందా? ఓహో
ఓయి మునీంద్ర, వైకుంఠపురమున
నారదా, పొట్టి నారదా, వైకుంఠపురం అంటే అలా వైకుంఠపురమా?
అలాగా
సినిమాలు అయినాయి.
అలా కాదు నాయనా,
ఓహో, ఈ వైకుంఠపురం ఏమవుతుంది బాబు?
ఆల్దే.
ఈ వైకుంఠపురమున
ఆ ఆది విష్ణుడు నిన్ను మించిన వాడయ్యా.
ఆది విష్ణువు
వాళ్ళు ఆడిపోతారు కింద, వాళ్ళ మీద ఆడిపోతున్నాం.
వైకుంఠపురం, వైకుంఠపురం ఆది విష్ణుమూర్తి ఏంటి ఒక స్త్రీతో కాళ్ళు పట్టించుకున్నవాడు నాకన్నా గొప్పవాడా?
ఏమి ఏమి స్త్రీ చేత
కాళ్ళు పట్టించుకున్నట్టు వాడు నాకన్నా గొప్పవాడా?
సాయంత్రం ఇంటికి వెళ్ళినప్పుడు
నువ్వే పట్టాలి.
నన్ను మించిన వాడా?
లేకపోతే కంచమంచం రెండు బయటే.
ఓహో, అవును బయట ఉంటాయి కానీ నాకన్నా గొప్పవాడా విష్ణుమూర్తి?
పోయి నిన్ను మించిన వాడు.
నన్ను మించిన వాడా?
అవును, నీకంటే గొప్పవాడు.
నాకన్నా గొప్పవాడా? ఓయ్ నారదా, ఈ ముగ్గురులో ఎవరు గొప్పవారో?
ఓ ఈ తిరుపతిలో ఎవరు గొప్పవారు?
శాంతమంతులు ప్రజాపురులో తెలుసుకుని వచ్చేదను.
ఎవరు శాంతిమంతులు? ఆహా, నువ్వు తెలుసుకొని వచ్చేది వచ్చి.
వచ్చే వరకు నా రాజ్య పరిపాలన చూడు నారదా.
ఓయ్ మునీంద్ర, ఈ త్రిమూడు లోకాల్లో నీకు తిరిగే యోగం పట్టింది, నాకు సుఖపడే యోగం పట్టింది.
అవును. ఆహా, యోగం పట్టిందా?
పట్టింది. చెమటలు వచ్చేస్తున్నాయి అక్కడ.
ఒక కన్ను మూతున్నాడండి, ఒక కన్ను మూతున్నాడు, చూచి చూడనట్టు నిద్రపోతున్నాడు. అటువంటి సమయంలో ఆ వైకుంఠపట్నం వెళ్ళి విష్ణుముద్రలా కేకేస్తా ఉన్నాడు.
ఎలాగండి?
ఓయ్ వైకుంఠవాస.
మహాదేవా వైకుంఠవాస, ఏమి నీ గర్వం, ఏమి నీ అహంకారం? ఆహా, ఏమి ఏమి, ఓహో ఓహో, అబ్బా అబ్బా, లక్ష్మీదేవితో ఓహో అబ్బా కాలు పండించుకుంటూ ఉన్నావా? కంగారు పడకు, నీకు చెప్తూ కంగారు పడకు, కంగారు పడకు, పని చెప్తాను, కంగారు పడకు. ఓయ్ అది విష్ణుమూర్తి, బ్రహ్మలోకి వెళ్ళాను, బ్రహ్మదేవుడి శాపన గారు పెట్టాను, కైలాసపట్నం వెళ్ళాను, మహాదేవుడికి శాపనాగారు పెట్టాను, శంకరుడికి ఎట్టని శాపనాగారం.
ఓయ్. ఆహా. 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 అవును మరి.
ఇక్కడికి వస్తే నువ్వు మాట్లాడతలేదు.
ఆహా.
లక్ష్మీదేవితో నాట్యములు అబ్బా అబ్బా ఓహో రోజా పువ్వు అమ్మ కాళ్ళు పట్టించుకుంటా ఉన్నావా?
ఆహా.
ఓయ్ అదృష్టమూర్తి, దేవతల్లో స్థాపన గారు పెట్టాను కానీ మీ ఇద్దరిని కూడా అవమానం చేస్తానయ్యా.
ఓయ్. కానీ నేను ఏం చేస్తానో చూడండి.
చూసుకో, కాసుకో.
నాయనా ఒరే కొల్ల రాజేశ గుడ్ల రాజేశ గుడ్ల రాజేశ కొల్ల రాజేశ గుడ్ల రాజేశ గుడ్ల రాజేశ ఎడమ కాలుతో సాతి మీద తడితే ఇష్టముతో తండ్రి కోపం పడ్డాడండి.
కోపం
భగవంతుడు పైకి లెగిసాడు. మహానుభావా పైకి లేచిస్తున్నాడు. మహానుభావా నీ తండ్రి నాని కాలే ఎంత వచ్చిందయ్యా? పరాముడు వరడా సవరానేంటానా. మహానుభావ నన్ను తన్ను నీ కాలు ఎంత నొచ్చిందయ్యా?
అవునయ్యా.
మహానుభావ కూర్చో నాయన కూర్చో. శాసపాలు కూర్చోబెట్టాడండి భగవంతుడు. భగవంతుడు కింద కూర్చున్నాడు, పాదాలు పడతా ఉన్నాడు. అటువంటి సమయంలో లక్ష్మీదేవి కల్లా చూసేలాగంటా ఉన్నది.
దుర్గా సెలవు.
చింతామణి పోయేనా.
ముసలోడా? ఓ లక్ష్మి, ఓ లక్ష్మి, లక్ష్మి.
మునీంద్ర.
LKG, UKG?
LKG.
Don't touch me అంటే తెలుసా నీకు? Don't touch అంటే ముట్టుకోకూడదా?
అవును మునీంద్ర.
ఓ లక్ష్మి, సరే కానీ నేను ముసలివాడు ముసలివాడు అంటున్నావు. మేము ముసలి వాళ్ళం కాము.
ఓ మునీంద్ర, నీకు గడ్డాలు మీసాలు మెరిసిపోతే ముసలివారు అనుకున్నావయ్యా.
మేము ముసలి వాళ్ళు కాకుండా మేము అమృతం తీసుకుంటాం.
మీరు ఏం తీసుకుంటారయ్యా? అమృతం అంటే?
అమృతం అంటే అమృతం అంటే కింద కొట్టి పైన తిప్పేది. ఇలాంటి టుమ్రి మామిడి సేవిస్తాం.
కోలను త్రిప్పే అతను మధ్య మధ్యలో కథను ఆపి విచిత్రమైన ప్రశ్నలు వేసి వాటిని తగిన సమాధానాలు రెండో వానితో చెప్పిస్తాడు. ఈ ప్రశ్నలు సమాజ జీవితానికి సంబంధించి ఉంటాయి. దానితో పాటు భక్తి తత్వాన్ని ప్రబోధిస్తూ ఉంటాయి. ఈ కోల సంబరం కథలు ఉభయ గోదావరి జిల్లాల్లోని ఎక్కువగా ప్రదర్శిస్తారు. కోల సంబరంలో గొల్లవాని కథ. కోల సంబరం అనే జానపద కథారూపం ప్రాచీనమైనది. ఇది గొల్లలచే ప్రారంభించబడింది. అందులో జన్మించిన గొల్ల అచ్చమ్మ అనే స్త్రీ ఈ కథను గానం చేసేది. తూర్పుగోదావరి జిల్లా పెనికేరు దగ్గరలో ఉన్న కీలకచర్ల ఈమె స్వగ్రామం. నేటికి 250 సంవత్సరాల క్రిందట ఈవిడ ఈ కథను గానం చేసేది. అచ్చమ్మ గారు చనిపోయిన తరువాత ఆవిడ దగ్గర నేర్చుకున్న కోటయ్య గారు వెల్ల గ్రామానికి తీసుకువచ్చారు. కోటయ్య ద్వారా ఆయన కుమారులు నేర్చుకున్నారు. వీరి ద్వారా మిగిలిన వారు ఈ కథాగానాన్ని నేర్చుకున్నారు.
ప్రతి ఊర్లో కోడి సంత ఉంటే ఏమవుతుంది? పాలు ఇరిగిపోయాయి కదా. ఏంటో కోడి వాళ్ళు అట్టుకొచ్చి పట్టుకొచ్చి ఆ కోడి వాళ్ళు అట్టుకొచ్చి ఇలా కడతా కోడి పళ్ళు. కొట్టిదేరా. థమ్స్అప్ తాగు. ఏది తాగితే ఏంటి? కోకో కోలా.
గ్యాస్ ఉంటాయి.
ఆహా.
సమ్మాక తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆరారగా తాగుతుంటే బాబు,
తెచ్చుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఆరారా తాగుతుంటే బాబు,
ఈ మధ్యన పెరిగిపోతుంది.
ఎలా పెరిగిపోతుంది?
ఇలా పెరిగిపోతుంది.
అలా పెరిగిపోతే ఏం తాగుతావు ఇప్పుడు?
ఏ అలా పెరిగిపోతే ఏం తాగుతాం?
ఈ మధ్య కొత్తగా వచ్చిందమ్మా మీ అందరికి కలిసి.
కొత్తగా ఏమొచ్చి ఏమొచ్చిందిరా?
ఊరా మహం తెలియదు నీకు.
కొత్తగా ఏమొచ్చింది?
కేకలేని మామిడి వచ్చిందిరా.
ట్యాంకులేని మావిడా అంటే మాకు అర్థం కాలేదు. ఏంటది?
మామిడి మాకు అర్థం బాబు.
మేము మాకు ఏంటో మాకు అర్థం కాలేదు.
మజా తాగిసాడు రా.
ఓ, మజా మజా అంటే అక్కడేనా?
ఎక్కడియే
రేగి చెట్టు కాడి. మరి మజా అంటే ఏం ఎక్కడ మజా అది?
మజా కిడి పట్టు కనుక
ఓ ఆ మజా.
అదట్ల గ్యాస్ ఉన్నది అసలు అసలు అది ఏమండి మీరు అలా పాడేస్తారా?
ఓ ఉండదా? అసలు గ్యాస్ ఉండదు. అమ్మ వదిలేదు. ఆ, ఆవు పాలు నాకు, ఆవు పాలు నాకు, ఆవు పాలు నాకు, ఆవు పాలు నాకు, ఆవు పాలు నాకు.
నాకు
ఒరే బాబు,
బాబా ఇదేంటో తెలుసా?
ఏంటది?
వీడు కాలు కొడతాడు అమ్మాయి.
ఎవరు అయిపోతున్నా?
కాలు కొడతాడు లేకపోతే ఏం చేస్తుంది తెలుసా?
ఏం చేస్తుందని?
ఇది గొంతు వేస్తుంది. ఇది ఎలాగైతుందా
ఎలాగేస్తుందని? ఆ?
అది రెండో పాలు తీసినప్పుడు
ఇప్పుడు
ఒరే బాబు, ఉర్రడేరు తోక కట్టకురోయ్.
పాకడతాడు పాకడ పేడ వచ్చేస్తుంది.
తాడైతే నాకే చిన్న తాగి.
ఆవు పాలు ఏకర్రా పాలు తలకండి పోతాడు జనం.
ఒరే పాత పాలు ఎక్కడ రోజే?
ఈయన కొత్త పని అమ్మాయి.
కొత్త పాలు కొన్నావా? ఒరే అది మేక అనుకున్నావా లేదా గొర్రె అనుకున్నావా? తెంగర మొక్కన్నా కొడక.
ఎంత పొరపాటు జరిగింది నాకు.
యారా?
ఏం కొలలు కదండి, మరి మా మేకలు ఎక్కువ ఉంటాయి కదా, వెనకాల 4 గంటలు ఇస్తాను, ఓ వెనకాల నుంచి లాగేస్తాను.
ఆ, ఆ. వెనకాల తీరేకి అది మేక కాదు గొర్రె కాదు, గంగపుల్లావు కదా.
మరి ఏం చేయాలి? అవును.
పక్కన కూర్చుని పొద్దు కడిగి అందంగా పాలు తీయాలి.
అయ్యో బాబా, మాట ముందు చెప్పలేదు.
మేము ముందు అడగొచ్చాం కదా.
అడగపోతే నాదే పొరపాటు, కానీ ఈ బతుకు మీరు చెప్పిన ప్రకారంగా చేస్తాను.
ఆ. అదే ఒరే ఇలా ఒంటికాడ వెళ్ళిపో, ఒంటికాడ వెళ్ళిపోరా.
ఓ ఇలాంటి ఆవు ఏం చేసిందో తెలుసా?
అది ఏం చేసింది? ఇలా దేవుని నవరాత్రులు ఏం చేసింది?
దేవి నవరాత్రి 4 పళ్ళు ఉడదీసింది.
ఏరా?
ఆ 4 పళ్ళు కట్టించాలంటే 40,000 అవుతుంది.
ఆహా, ఇలాంటి ఆవు.
ఇలాంటి ఆవు అప్పటి నుంచి భయం నాకు.
ఆహా, ఏ చెట్టు ఊడిపోలేదు కదా.
చెట్టు ఊరితే మా లచ్చ అవుద్ది తెలుసా?
అబ్బో. ఆ. ఓహా ఓహా ఓ ఓ.
ఏ ఐసెలెక్ట్ I, I select I 124, I select I 124.
I select I 1 2 4. I select I 1 2 4.
I C M C O C I.
ఓహో, ఇంకా ఎన్ని నెలలు? 3 నెలలు ఉందంటే కంగారు పడుతున్నాం. 2 నెలలు 15 రోజులు ఉందంట ఇంకా.
ఏ పాలు మరి ఎత్తియోపులు అవి కూడా ఉంటారు.
ఓ వస్తారా అది?
ఎత్తియోపులు ఏకి చెట్టు కలిగి
ఓహో, అబ్బో,
తాగమ్మ తాగు,
ఆవు పాలు తాగు, ఏ లావుడు పాలు తాగు.
తాగమ్మ తాగు. మా ఆవులు అద్దుతా
ఇది తాగాను, మీ ఎవరికి తాగారు?
మా ఆవులు కంటే అయిపోతే పాలు బాబు. తాగుతావా? మా ఆవులు ఎలా ముగ్గురు మెరుగులు తెలుసా?
ఆడి చూడు ఎలా చూస్తున్నాడు. నిన్ను పొడిచాడని చూస్తున్నాడు ఇప్పుడు మా మనోడు.
కోల సంబరంలోని వేషధారణలు, హాస్య సన్నివేశాలు కొంచెం మాత్రమే ఈ వీడియోలో చూపించాను. రాత్రి 8 గంటల నుండి ఉదయం 6 వరకు జరిగిన కొన్ని సన్నివేశాలు ఈ వీడియోలో ఉన్నాయి. ఈ యొక్క వీడియో వెంకటేశ్వరుని మహిమను గురించి తెలియచేయడానికి మాత్రమే. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Please subscribe my channel.